ఈరోజు ఎంతోమంది విశ్వాసులు అనేవారు, క్రీస్తు రక్తంలో కడగబడ్డాననేవారు, నేను బాప్తీసం తీసుకున్నాను, నేను యేసుని సొంత రక్షకునిగా అంగీకరించాను, అవసరమైతే నేను పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాను అని చెప్తున్న వారు కూడా సులభంగా పడిపోయే నెంబర్ వన్ పాపం ఏంటంటే ఇచ్చ. ఈరోజు ఈ ప్రశ్న అడుగుతానికి కూడా భయం వేస్తుంది ఆలయంలో, ఎందుకంటే ఎంతమంది చెయ్యెత్తగలుగుతారో. ఒకప్పుడు నువ్వు పోర్నోగ్రఫీకి బానిసమేమో, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది విశ్వాసులు స్థిరత్వం లేదు, శక్తి లేదు. When was the last time అశ్లీలమైన దృశ్యములు చూస్తూ ఆనందించు? When was the last time, ఎప్పుడు చివరిసారి ఈ షార్ట్స్లో అక్కర్లేని సడ్యూసివ్ థింగ్స్ చూసుకుంటూ కూర్చున్నావు? ఈరోజు ఎంతమంది చెప్తున్నారు నేను రక్షించబడ్డాను, ఎక్కడుంది నీ రక్షణ జీవితం? నేను విడిపించబడ్డాను, ఎక్కడుంది నీ మార్పు? నీ అంతటా నీవు పాపాన్ని జయించి జీవించాలంటే ఎప్పటికైనా కుదురుతుందా? అందుకని ప్రతిదినము దేవుని చేతుల్లో మనం సమర్పించుకుని పరిశుద్ధాత్మ సహాయాన్ని వేడుకుంటూ పరిశుద్ధాత్మ ద్వారా నింపి నడిపించబడవలసిన అవసరత ఎంతో ఉంది.